Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులైన మీ అందరికీ ప్రభువైన యేసు క్రీస్తు వారి ఘనమైన నామములో నా నిండు వందనాలు తెలియపరుచుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్. ప్రియులారా, ఈ పూట పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని మాటలు మనము జ్ఞానం చేసుకుందాం, జ్ఞాపకం చేసుకుందాం. ఏమిటి ఈ పూట మనం జ్ఞానం చేసుకోవాల్సింది అని మనం ఆలోచిస్తే, లూకా సువార్తలో మనం చూస్తే 7వ అధ్యాయంలో ఉన్న మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. యేసు ప్రభువారి లోకంలో జీవించినప్పుడు ఎన్నో అద్భుత ఆశ్చర్య కార్యాలు ఆయన చేస్తూ వచ్చారు. ఆయన దేవుడు అనిపించుకుంటానికి ఆయన చేసిన అద్భుత కార్యాలే సూచనలే కారణం అయి ఉన్నాయి. ఆయన చేసిన అద్భుతాలలో, యేసు ప్రభువారు చేసిన అద్భుతాలలో గుడ్డివారిని స్వస్థపరిచారు, మోగవారిని బాగు చేశారు, నడుం పడిపోయిన వారిని బాగు చేశారు, చెవిటి వారిని బాగు చేశారు. అంత మాత్రమే కాదు ప్రియులారా, చనిపోయిన వారు సైతం ఆయన తిరిగి బతికించారు. సాక్ష్యాలు, ఆధారాలు ఈరోజు మనము పరిశుద్ధ గ్రంథంలో చూడగలుగుతూ ఉన్నాం. ప్రియులారా, యేసు ప్రభువారు ఉన్నారు అంటానికి ఆధారాలు ఉన్నాయి కదండి. యేసు ప్రభువారు ఉన్నారంటానికి ఆధారాలు ఆయన తిరిగిన పట్టణం, ఆయన జీవించిన జీవిత ప్రాంతాలు ఇంకా నేటికి మనకు ఉన్నాయి. గనుక యేసు ప్రభువారు ఉన్నారు అని నమ్మటానికి ఆధారం ఉన్నప్పుడు, మనం ఆయన నమ్మినప్పుడు, ఆయన చేసిన కార్యాలలో ఆయన చేసిన కార్యాలు అద్భుతాలు ఈరోజు కూడా చేయగల దేవుడు. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న దేవుని ప్రియులారా గమనించండి. ఒక మాట ఏంటనంటే, యేసు ప్రభువారు చనిపోయి సమాధి చేయబడి సమాధిలో ఉంటే ఈరోజు నేను చెప్పవసరం లేదు, కానీ ఆయన సమాధిని గెలిచి తిరిగి లేచిన ప్రభు సజీవుడు. అప్పుడు చేసిన కార్యాలు ఇప్పుడు చేయటానికి ఆయన సమర్థుడుగా ఉన్నాడనే విషయాన్ని రూఢిగా మీకు తెలియపరుస్తూ ఉంటున్నాను. యేసు ప్రభువారు చేసిన అద్భుత కార్యాల్లో ఒక అద్భుతం ఏంటనంటే, యేసు ప్రభువారు ఒక గ్రామానికి వెళుతూ ఉన్నారు. కపెర్నహూము అనే గ్రామానికి వెళుతున్నప్పుడు ఆ గ్రామంలో ఒక అధికారి ఉన్నాడటండి. ఆ అధికారికి ఒక దాసుడున్నాడు. ఆ దాసుడు అనారోగ్యంతో బాధపడతా ఉన్నాడు. ఏదో బలహీనత, సావుకు సిద్ధమైన బలహీనత వచ్చింది. కనుక ప్రియులరా, ఆ బలహీనత వచ్చినప్పుడు ఆ కపెర్నహూములో ఉన్న ఆ శతాధిపతి ఏం చేశారనంటే తన దగ్గరున్న దాసులను పిలిచి కనుక యేసయ్య దగ్గరకు పంపించారు. పంపించి ఏమన్నారంటే, ఆయనను మన ఇంటికి తీసుకురండి అని బతిమాడి తీసుకురామని పంపించారు. కనుక వెళ్ళిన వారు యేసయ్యను కలిసి అన్నారు, ప్రభువా, మేము పలానా ఆయన దగ్గర నుంచి వచ్చాము, ఆయన చాలా మంచి వ్యక్తి, ఆయన దేవాలయం కట్టించిన వ్యక్తి, మంచి మీరు ఆయనకు మేలు చేయటానికి తగినవాడు ఆయన, కాబట్టి మీరు రండి బాబు అని ఆయన బతిమాడారట. కనుక వెళ్ళిన వారు బతిమాడినప్పుడు కనుక యేసయ్య వారు బతిమాడటాన్ని బట్టి వారు బతిమాడిన విధానాన్ని చూసి వారు వెంట వెళుతూ ఉన్నారు. వెళుతూ ఉంటుండగా శతాధిపతి మళ్ళీ ఎదురుగుండా వచ్చి ఎదురొచ్చి అంటూ ఉన్నాడు, ఆయన మనం మన ఇంటికి రావటానికి మనం అంత పాత్రులం కాదు, కాబట్టి ఆయన రావాల్సిన అవసరం లేదు, మాట సెలవిస్తే చాలు, నా దాసుడు ఏమవుతాడనంటే బాగుపడతాడని చెప్తా ఉన్నాడు. కనుక చెప్పినప్పుడు ప్రభు ఆ మాట విన్నాడు. ఆ మాట విని రాగానే వెంటనే ప్రభు అన్న మాట ఏంటనంటే, కనుక నువ్వు భయపడొద్దు, దిగులు చెందొద్దు, నీ దాసుడు ఏమై ఉన్నాడనంటే స్వస్థత పొంది ఉన్నాడని చెప్పారు. ప్రియులారా, యేసు ప్రభువారు ఏ సమయానికి అయితే చెప్పారో ఆయన నుండి ఇక్కడ నుండి చెప్పారు. ఇంటికాడ ఉన్న సావు సిద్ధముగా ఉన్న కపెర్నహూము శతాధిపతి అయిన వారు దాసుడు యేసయ్య చెప్పగానే స్వస్థత పొందాడు. ఆయన రావాల్సిన పని లేదు, ఆయన మాట సెలవిస్తే చాలు. ఆయన చూపులో స్వస్థ ఉంది ప్రియులారా, ఆయన మాటలో స్వస్థత ఉంది, ఆయన వస్త్రపు చెంగులో స్వస్థత ఉంది, ఆయన వేలు ద్వారా అద్భుతాలు చేశారు, ఎన్నో ఘనమైన కార్యాలు చేసిన ప్రభు. కీర్తన గ్రంథంలో రాయబడుతుంది ఏంటనంటే, తన వాక్కును పంపి వారు పడి ఉన్న గుంటలో నుండి దేవుడు వారిని లేవనెత్తాడట. అంటే మనం ఏ గుంటలో ఉన్నామో ఆ గుంటలో నుండి ఆయన మనం లేవనెత్తేవాడు మన దేవుడు అనే విషయాన్ని తెలియపరుస్తున్నాను. ఆయన రావవసరం లేదు, ఆయన మాట సెలవిస్తే చాలు, మనం ఏ గుంటలో పడి ఉన్నామో ఆ గుంటలో నుండి లేవనెత్తగలడు. ఈరోజు ఈ వాక్యం అంటే దేవుని బిడ్డలారా, నీవు కూడా ఏ గుంటలో పడున్నావు? అప్పులనే గుంటలో ఉన్నావా? పైకి రాలే పరిస్థితిలో ఉంటూ ఉన్నావా? అవమానం అనే పరిస్థితిలో ఉంటూ ఉన్నావా? లేకపోతే కనుక ఇంకా లోటు అనే గుంటలో ఉన్నావా? ఏ గుంటలో ఉన్నావో, ఒకవేళ ఈయనలాగా అనారోగ్యం అనే గుంటలో ఉన్నావా? ఏ సమస్యలో ఉన్నావో ఆ సమస్యలో ఉన్న నీ విషయంలో ఆయన మాట సెలవిస్తే చాలు, మనము పడి ఉన్న గుంటలో నుండి మనం లేవగలం. అలా లేవాలనంటే, ఆయన మాట సెలవు ఇవ్వాలనంటే ఈ శతాధిపతి చేసిన పని ఏంటో మనం చూద్దాం. చూడండి, ఏం చేశాడంట అని అంటే, ఆయన వచ్చాడండి. వచ్చి ఏం చేశాడనంటే యేసయ్య ఎదుట యేసయ్య దగ్గరకు వచ్చి అంటూ ఉన్నారు. చూడండి, 6వ వచనం, లూకా సువార్త 7వ అధ్యాయం 6వ వచనంలో మనం చదువుతూ ఉన్నాం. ఏమనగా 7వ వచనం చదువుతున్నాను. నేను నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, అందుచేత నీ యొద్దకు వచ్చుటకు నేను పాత్రునని నేను ఎంచుకున్నట లేదు. అయితే నీ యొద్దకు వచ్చుటకు నేను పాత్రను కానని నేను ఎంచుకున్నట లేదు. అయితే మాట మాత్రం సెలవేమో, అప్పుడు నా దాసుడు స్వస్థపడతాడు అని చెప్తా ఉన్నాడు. ప్రియులారా, గ్రామస్తులు చెప్తా ఉన్నారు, శతాధిపతి పంపిన పనివారు చెప్తున్నారు ఏంటనంటే, ప్రభువా, దేవాలయము కట్టడానికి ఇతడు ఎంతో కృషి చేశాడు, దేవాలయము కట్టాడు, కాబట్టి మీరు ఆయన చేయటానికి కనుక మీరు అతనికి పని చేయటానికి అతను కోరినది మీరు ఇవ్వటానికి అతడు అర్హుడు అని చెప్తా ఉంటుంటే ఇతడేమంటున్నాడు అనంటే, దేవా నువ్వు నా ఇంటికి రావటానికి నేను పాత్రను కాదు అని అంటున్నాడు. ప్రియులారా చూడండి, 100 మంది మీద అధికారి, ఊరిలో మంచి పేరు పొందినవాడు, అందరి చేత మెప్పు పొందుతున్నవాడు, అందరి చేత అతడు ఘనత నొందినవాడు అంటూ ఉన్న మాట ఏంటనంటే నేను పాత్రుడను కాదు అని అంటున్నాడు. ఆ మాటకు ప్రభు ఆశ్చర్యపడిపోయాడట. ఎందుకనంటే ఈరోజు చూడండి, చిన్న అధికారం ఉంటే చాలు, కథ ఏదో వార్డు నెంబర్ అవుతే చాలు, లేకపోతే కథ ఏదో టీచర్గా, మాస్టర్గా, లేకపోతే ఏమన్నా చిన్న జాబ్ చేస్తే చాలు, చిన్న ఫ్యాక్టరీలో సూపర్వైజర్గా ఉంటే అంత ఎందుకండి ప్రియులారా, కనుక డ్వాక్రా గ్రూప్లో మొదటి లీడర్గా పెడితే చాలు, ఆ వ్యక్తిని మనం పట్టుకోలేం కదండి. కానీ ఇంత అధికారైనా కానీ, ఎంతమంది మీద అధికారైనా కానీ అంటున్న మాట ఏంటనంటే నేను పాత్రుడను కాను. ప్రభు ఆ తగ్గింపు జీవితాన్ని చూస్తాడు. దేవుడు మనకు అద్భుతాలు చేయాలి అని అంటే, ఆశ్చర్యకార్యాలు చేయాలని అంటే ప్రభు పట్ల మనం చేయవలసిన పని ఏంటనంటే తగ్గించుకోవాలి. అందుకే దేవుని వాక్యం చెప్తా ఉంది ఏమనంటే, ఎవరు దీనులై దేవుని యొద్ద వణుకుచుందురో వారి యొద్ద తన ఆత్మ తాను ఉంటారట. దీనులకు ఆయన సాయం చేస్తాడట. ఆయన తగ్గించుకున్న వారికి మేలు చేస్తానని మాట సెలవిస్తూ ఉన్నారు. ఈరోజు మీకు ఏ మేలు అయితే దేవుడు చేయాలని మీరు ఆశిస్తూ ఉన్నారో ఆ మేలు ప్రభు మీకు చేయాలంటే మీరు చేయవలసిన పని ఏంటనంటే మిమ్మల్ని మీరు తగ్గించుకోవాలి. మిమ్మల్ని మీరు తగ్గించుకుంటున్నప్పుడు నేను ఎందుకు పనికిరాని వాడును, నా చదువు ఏ పాటి, నా అందము ఏ పాటి, నా అంతస్తు ఏ పాటి, నా గౌరవం ఏ పాటి, నా అంతస్తు ఏ పాటి, నాకున్న పరిస్థితి ఏ పాటి అని నువ్వు తలంచుకున్నప్పుడు ప్రియులారా, అప్పుడు దేవుడు కార్యం చేస్తాడు అని విషయాన్ని తెలియపరుస్తూ ఉంటున్నాను. ఒకటి చూడండి, తర్వాత యేసు ఈ మాట విని అతను గూర్చి ఆశ్చర్యపడి తన వెంట వచ్చుతున్న వారి జనసమూహం వైపు తిరిగి, ఇశ్రాయేలులోనే ఎంత గొప్ప విశ్వాసము నేను చూడలేదని మీతో చెప్పుచున్నాను అనెను.
ప్రభు ఆ శతాధిపతిలో చూసిన అద్భుతం ఏంటనంటే, ప్రభు చూసిన ఆ గుణలక్షణం ఏంటనంటే, యేసు ప్రభునందు ఏముంచాడనంటే విశ్వాసం ఉంచాడు. కాబట్టే దేవుడు తన కార్యాన్ని చేస్తాడు. ఈరోజు మనము కూడా ప్రభునందు విశ్వాసం ఉంచాలి. విశ్వాసము అంటే ఏంటనంటే దేవుడు నా పట్ల ఏదైనా చేస్తాడు, ఆయన చేయగల సమర్థుడు అని దేవుని యందు మనం ఏముంచాలనంటే విశ్వాసం ఉంచినప్పుడు ప్రియులరా ఆయన మనకు సహాయాన్ని చేస్తారు అనే విషయాన్ని మీకు తెలియపరుస్తూ ఉంటున్నాను. మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా ప్రభు చేయలేని కార్యం అంటే ఏముందండి? ఆయన మాట వలన భూమి ఆకాశము కలుగు చేసిన దేవుడు, ఆయన మాట వలన సమస్తం కలుగు చేసిన దేవుడు. ఆయన యందు మనము విశ్వాసం ఉంచాలి. ప్రియులారా, నమ్మిక ఉంచాము, ఈ దేవుడే యేసు ప్రభు నమ్మిక ఉంచాము. నమ్మిక ఉంచిన మనము చేయవలసిన పని ఏంటనంటే, నేను నమ్మిక ఉంచిన ఈ దేవుడు నా విషయంలో కార్యము చేస్తాడని మన విశ్వాసం ఉంచాలి. అప్పుడే దేవుడు మనకు సహాయాన్ని చేస్తారు. ప్రియులారా, అబ్రహాం అనే వ్యక్తిని మన బైబిల్ గ్రంథంలో చూస్తాం. అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు 75వ సంవత్సరంలో బయలుదేరి అబ్రహాము దేవుడు చూపించిన దేశానికి బయలుదేరి వెళ్ళాడు. 100వ సంవత్సరం వచ్చినప్పటికీ కూడా అబ్రహాముకు పిల్లలు పుట్టలేదు. కనుక అబ్రహాము భార్య అయిన శారమ్మ గర్భము ఉడికిపోయిందంట. అంటే పిల్లలు పుట్టే అవకాశం లేదు. అవకాశం లేని వయసులో ఆ పరిస్థితుల్లో దేవుడు గర్భఫలాన్ని ఇస్సాకును కుమారును దేవుడు ఇచ్చారు. ఇవ్వటానికి కారణం ఏంటనంటే, వారు 100 సంవత్సరాల వయసు వచ్చినాను దేవుని యందు వారు ఏమి విడిచిపెట్టలేదని అంటే విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు. ఈరోజు 100 కాదండి, ఎటువంటి పరిస్థితి వచ్చినా, శరీరం ఉడిగిపోయినా, ఏదైనా ప్రభు మన పట్ల కార్యము చేస్తాడని మన విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు సహాయం చేస్తాడు. అమ్మా, పిల్లలు పుట్టలేదా, భయపడొద్దు, విశ్వాసం ఉంచు, దేవుడు కార్యం చేస్తాడు. ఉద్యోగం లేదా, చాలా చదువుకున్నావు, ఎక్కువగా చదువుకున్నావు, ఉద్యోగం లేదా, దేవుడు కార్యం చేస్తాడు, విశ్వాసం ఉంచు. లేకపోతే ఇల్లు కట్టలేకపోతున్నావా, కడతావు. నీ దగ్గర ఏది లేదనుకుంటున్నావా, దేవుడు ఇస్తాడు, భయపడొద్దు. నీ కష్టార్జితాన్ని దేవుడు ఆశీర్వదించి చక్కని గృహాన్ని నిర్మించుకుంటావు. కాబట్టి ఈ వాక్యం వింటున్న దేవుడి పిల్లలారా, నీ విషయంలో నీ విశ్వాసాన్ని దేవుడు సిగ్గుపరిచేవాడు కాదు అనే విషయాన్ని మీకు తెలియపరుస్తూ ఉంటున్నాను. కనుక గొప్ప విశ్వాసం నేను చూస్తున్నానని మీతో నిశ్చయముగా చెప్పుచుండేనను. పంపబడిన వారు ఇంటికి తిరిగి వచ్చినప్పుడు ఆ దాసుడు ఏమై ఉన్నాడనంటే స్వస్థత కనుగొన్నారు అన్న మాటను మనం చూస్తూ ఉంటున్నాం. కనుక ఇంటికి వచ్చినప్పటికీ ఏ దాసుడు అయితే సావు సిద్ధంగా బలహీనుడుగా ఉన్నాడో ఆ వ్యక్తి ఏం పొందాడు అని అంటే స్వస్థత పొందాడు. ఈరోజు దేవుని వాక్యం అంటున్న దేవుని బిడ్డలారా, ఈరోజు మీ విషయంలో కూడా దేవుడు సహాయం చేస్తాడు. అద్భుత కార్యాన్ని దేవుడు చేయగల దేవుడు అనే విషయాన్ని మీకు తెలియపరుస్తూ ఉంటున్నాను. ఈరోజు వాక్యం వింటున్న ప్రియులారా గమనించండి, దేవుడు మీ విషయంలో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేయగల దేవుడు మన ప్రభు. ఆయన మీ విషయంలో శతాధిపతి విషయంలో దేవుడు చేసిన మేలు మీ విషయంలో మేలు చేస్తాడు. ఇంకొక విషయం ఏంటంటే శతాధిపతి దాసుడికి బలహీనత వచ్చింది. ప్రియులారా, అతడు ఎంత మంచివాడో ఈ సందర్భంలో మనకు అర్థమవుతా ఉంది కదండి. కనుక తనకు వచ్చిన బలహీనత తనకు కాదు, తన కుమారుడికి కాదు, తన ఇంట్లో వాళ్ళకి కాదు, తనకు వచ్చిన బలహీనత ఎవరికనంటే ఇంట్లో పనివాడికి వచ్చింది. చూసారు, పనివాడికి వస్తేనే అంత శ్రద్ధ తీసుకున్నాడు. ఎంత మంచి వ్యక్తి అండి. ఈరోజు చూడండి, మన ఇంట్లో పనిచేస్తున్న వారికి ఏమైనా నీరసం వచ్చిందనుకోండి, మనం పట్టించుకోం. చాలామంది పట్టించుకోరు, మాకెందుకు జీతం ఇస్తున్నాం అని అంటారు. కానీ ప్రియులారా, ఇంట్లో వాళ్ళకి కాదు, కుమారుడికి కాదు, ఇంట్లో పని మనిషికి, దాసుడికి బలహీనత వచ్చినప్పుడు అతని కొరకు ఎంత విలవిలలాడినా ఆ మనస్సును ప్రభు చూస్తూ ఉన్నాడు. మనం కూడా ఆ మనసు ఉండాలి, ఇతరులకు సాయం చేయాలని, ఇతరులకు సహకారిగా ఉండాలని, ఇతరులను ప్రభులో నడిపించాలని. ఆ విశ్వాసం మనలో ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు దేవుడు మనలను బలపరిచి దేవుడు మనకు మేలు చేస్తాడనే విషయాన్ని మీకు తెలియపరుస్తూ ఉంటున్నాను. ఇతరుల కొరకు మనం మేలు చేసేవారంగా ఉండాలి. మన ప్రభు మన కొరకు ఈ లోకానికి వచ్చారు. ఆయన పరలోకాన్ని విడిచిపెట్టి మనకు మేలు చేయటానికి ఈ లోకానికి వచ్చారు. మన పాపములోండి పాపంలోని చనిపోతే నరకానికి వెళ్ళిపోతామని, ఆ నరక వేదనను తప్పించడానికి పరలోకాన్ని విడిచిపెట్టి ఆయన మహిమను పొగటను విడిచిపెట్టుకొని సింహాసనం విడిచిపెట్టుకొని ఈ లోకానికి మానవుడిగా రిక్తుడిగా వచ్చి మనందరి కొరకు ఆయన సిలువేయబడ్డాడు. మేకులు చేతులలో మేకులు కొట్టించుకున్నారు, కాళ్ళల్లో మేకులు కొట్టించుకున్నారు, బల్లెంపు పోటు పొడిపించుకున్నారు, చనిపోయారు, సమాధి చేయబడ్డారు, మూడో దినాన్ని తిరిగి లేచారు. కనుక తిరిగి లేచిన ప్రభుకి నీవు కూడా శతాధిపతి ఎలాగైతే ప్రభు దగ్గరకు వచ్చాడో నీవు కూడా వచ్చి నీ పాపములు ఒప్పుకొని, నేను పాపిని ప్రభువా, నన్ను క్షమించిన ఆయన, నాకు మంచి మనసు దయచేయండి, నీ అందు విశ్వాసం దయచేయండి ప్రభువా, అయ్యా నేను నీ అందు నమ్మిక దయచేయండి, అయ్యా నేను నీ ఎదుట తగ్గించుకుంటున్నాను ప్రభువా అని ప్రభు పాదాల మీద పడితే ఆయన నిన్ను నీ అక్కర తీరుస్తాడు, నీ పడి ఉన్న గుంటలో నుండి లేవనెత్తుతాడు. కాబట్టి అటువంటి ప్రభునందు విశ్వాసం ఉంచండి. దేవుడు మిమ్మల్ని, మీ ఇంటి వారిని, మీ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్. మీ కొరకు చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, నీ కొందనాలు. ఎన్న వాక్యాన్ని నీరు కట్టి ఫలింపచేయండి. ఎన్న వారి జీవితాల్లో అద్భుత ఆశ్చర్యకార్యాలు చేసి మహిమనుంది. మీరే వర్ధిల్లింపచేసి మీరు ఆశీర్వదించి మహిమనందమని యేసు ప్రభువారి పేరట అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. Praise the Lord.